ఇక్కడ ముఖ్యంగా మేము ఎందుకు ఇక్కడికి వచ్చి ఇది ధర్నా చేయాలని,
ఒక్కొక్క తాలూకా నుంచి ఒకరు మాట్లాడండి.
నిరసన కార్యక్రమం ఎందుకు చేయాలనుకుంటున్నామో మీకు అందరికీ ఇంతకు ముందు నా సోదరీమణులు చెప్పారు. ముఖ్యంగా లేడీస్ మీద అరాచకత్వం అనేది చాలా పెట్టరేగిపోయింది. ఈ వన్ ఇయర్ వాళ్ళు వచ్చింది, దిశ చట్టాన్ని తుంగలో దొక్కేశారు. ఈ వన్ ఇయర్లో ఎంత అరాచకత్వం అంటే ముఖ్యంగా మహిళల మీద. అసలు ఆయనకు ఓట్లేసిందే మహిళలు ఆశపడేశారో లేకపోతే దేనికేశారో మాకు తెలియదు. అయితే ఆయన నమ్మేసిన దానికి ఏ మాత్రము మహిళలకైతే ఆ న్యాయం జరగలేదు. చిన్న పిల్లలకి ఇప్పుడు మాకు అమ్మఒడి అవసరం లేదయా, మా పిల్లలు సేఫ్టీగా స్కూల్కి పోయి వస్తే చాలు అనే పరిస్థితుల్లోకి వచ్చారు అందరూ. మీరు అమ్మఒడి కూడా మేము అడగట్లే, ఇస్తామన్నారు. ఎవరు ఒక్కలే ఒక్కళ్ళు కూడా మా ఇలేదు అని అడగలేదు. అయినా కూడా మా పిల్లలు క్షేమంగా పొద్దున్న పోయి సాయంత్రానికి ఇంటికి వస్తే చాలు అనుకున్నారు. ఒక హాస్టల్లో పెడితే వాడు కిరాతకంగా ఆ పిల్లని అనుభవిస్తుంటే కనీసం కంప్లైంట్ చేస్తే బయటకు రాలేదంటే అసలు అసలు అది ఏంటి? ఏ గవర్నమెంట్ ఉందా లేదా? వాళ్ళు ఎక్కడ చెప్పుకోవాలి, ఎక్కడ వాళ్ళకి దిక్కేంటి? వాళ్ళు ఊరు వదిలిపెట్టి పోయారు అంటే ఇంకా అందరూ రాష్ట్రం వదిలిపెట్టిపోవాలా, వేరే రా వేరే రాష్ట్రానికి ఆడపిల్లలు ఉన్న ప్రతి వాడు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవాలి. ఆ పరిస్థితి చంద్రబాబు నాయుడు కల్పించినాడు. ఆ రోజు పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు? మేమంతా చాలా, నేను నా నా ఇంటిలో ఎట్లా లేడీస్ని గౌరవిస్తానో మిమ్మల్ని అందరినీ అట్లే గౌరవిస్తాను అన్నాడు. ఇప్పుడు ఆ పిల్లలకి అంత అన్యాయం జరుగుతుంటే ఎవరైనా వచ్చి పరామర్శించారా? అసలు అది ఏమైంది అని ఎవరైనా కనుక్కున్నారా? ఇప్పుడు ఇంత దూరం ఎక్కడో అనంతపురంలో జరిగితే ఐదు నిమిషాల్లో మాకు ఇక్కడ రాజంపేటలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మరి వాళ్ళకి ఎందుకు తెలియట్లేదు? గవర్నమెంట్ ఏ ఏం యాక్షన్ తీసుకుంటుందో మాకు చెప్పాలా? మేము దానికోసమే ఈరోజు ఇంతమంది మేము వచ్చి ఈ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఇక్కడ నిలబడి అందరినీ క్వశ్చన్ చేస్తున్నాం. చంద్రబాబుని కానీ ఆ గవర్నమెంట్ మొత్తాన్ని క్వశ్చన్ చేస్తున్నాం. మాకు న్యాయం చేయండి, మేము అడిగిన దానికి మాకు సమాధానం చెప్పండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం.